రాబోయే 10 సంవత్సరాల్లో ఈ మహబూబాబాద్ జిల్లా యొక్క వ్యవసాయ అభివృద్ధి కానివ్వండి, రైతుల సంక్షేమం కానివ్వండి, మనం పెద్ద మొత్తంలో ఆలోచన ఎందుకు చేయకూడదు అనేసి మనం అందరం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మొట్టమొదటిగా ఏంటంటే మనం చిన్న చిన్న పనులు కాదు చేయాల్సింది, పెద్ద మొత్తంలో లక్ష్యం ఏర్పాటు చేయటం, పెద్ద లక్ష్యాలను ఏర్పాటు చేయగలిగే ధైర్యం ఉంది మనకి, పట్టుదల ఉంది, శ్రమించే గుణం ఉంది, అలాంటి శాస్త్రవేత్తలు ఉన్నారు, అధికారులు ఉన్నారు. కాబట్టి ఏమి చేస్తే తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి సాధించడానికి ఆస్కారం ఉంది అనేసి ఎంతసేపటికి శాస్త్రవేత్తలే కాదు, ప్రతి ఒక్క రైతు కూడా ఒక శాస్త్రవేత్త కదా, ఒప్పుకుంటారా? ప్రతి ఒక్క రైతు శాస్త్రవేత్త అయితే మీ దగ్గర ఉన్నటువంటి పరిజ్ఞానం ఈ కేవీకే వాళ్ళకి కానివ్వండి, అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ వాళ్ళకి కానివ్వండి, వ్యవసాయ అధికారులకు కానివ్వండి తెలియజేయటం ద్వారా మరింత పెద్ద మొత్తంలో శాస్త్ర సాంకేతికంగా కొద్దిగా వ్యాలిడ్ టెక్నాలజీస్ని తీసుకెళ్ళటం ద్వారా వ్యవసాయ అభివృద్ధి, రైతుల సంక్షేమం మనం పెంపొందించడానికి ఆస్కారం ఉంది. ఇది ఫస్ట్ పాయింట్. దీనికి మనం అందరం సిద్ధంగా ఉన్నాం. అది మనకు అర్థమైంది ఉదయం నుండే 2-3 గంటల్లో. రెండవది ఏంటంటే ఇప్పుడు అధిక సాంద్రత కలిగినటువంటి పత్తి పండించే విధానం అనేది ఒక విధానం. దాని గురించి మనం ఏంటంటే శాస్త్రవేత్తల గురించి విన్నాము. 20 నుండి 25 వేల మొక్కలు ఒక ఎకరంలో నాటడం ద్వారా, లేకపోతే విత్తనం వేయటం ద్వారా దాదాపుగా 12 నుండి 15 క్వింటాళ్ళ దిగుబడిని, దాదాపు సింగిల్ పికింగ్ అంటారు కానీ 2-3 పికింగ్స్లో యూనిఫామ్గా క్రమబద్ధీకరించినట్లు తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడిని పొంది ఎక్కువ ఆదాయం పొందుతాము అనేసి దాదాపుగా 171 రైతుల క్షేత్రాల్లో మనం చూపించడం, ప్రదర్శన క్షేత్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని చూసి దాదాపుగా ఇంకొక 300-400 మంది రైతులు, ప్రతి రైతులు ముందుకొచ్చి మాకు సబ్సిడీలు, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్లే అవసరం లేదు, ఈ టెక్నాలజీ చాలా చక్కగా ఉంది అనేసి దాదాపుగా 500 ఎకరాల్లో పత్తి పండించే, అధిక సాంద్రత ద్వారా పత్తి పండించడం ద్వారా అధిక ఆదాయాన్ని పొందినటువంటి ఈ 500 మంది రైతులే కాకుండా ఇప్పుడు కనుక 82,000 ఎకరాల్లో ప్రత్తి పండిస్తే, ఆ 82 అంటే 82,000 తీసేయండి, 50,000 ఎకరాల్లో ఎక్కడెక్కడైతే ప్రత్తి పండిస్తామో ఆ ప్రతి పత్తి పండించే ప్రతి ఎకరంలో అధిక సాంద్రత కలిగినటువంటి పత్తిని పండించే అవకాశం ఉందా లేదా, మనం చేసి చూపించగలమా లేదా అనేసి మీ రైతు బంధువులు ఎవరైతే ఉన్నారో, బంధువులు ఉన్నారో, స్నేహితులు ఉన్నారో చెప్పటం ద్వారా రాబోయే కాలంలో 2-3 ఏళ్లల్లో ఒక్క టెక్నాలజీ ఇది. ఇలాంటివి అనేక పంటల్లో అనేక వంగడాలు, అదేవిధంగా అనేక హైబ్రిడ్లు, యాజమాన్య పద్ధతులు, ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్, ఇంటిగ్రేటెడ్ సస్యరక్షణ చర్యల ద్వారా, వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ ద్వారా ఉన్న టెక్నాలజీ మొత్తాన్ని మనకున్న వాతావరణ పరిస్థితులకి అనుగుణంగా, మన నేల స్వభావానికి అనుగుణంగా, మన దగ్గర ఉన్నటువంటి వనరులకి అనుగుణంగా గనక మనం వ్యవసాయాన్ని మొదలు పెడితే మనం సమిష్టిగా కూడా ఎక్కువ అభివృద్ధి చెందటానికి ఆస్కారం ఉంది. కాబట్టి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చడం, ఇంతకు ముందులాగా లేరు కదా రైతులు. 50 ఏళ్ల కొంత ఉన్న రైతులకి ఇప్పుడు మొబైల్ టెక్నాలజీస్, ఆయన యాదగిరి గారు చూడండి వీడియో తీస్తున్నాడు, మొబైల్ టెక్నాలజీస్ ఉన్నటువంటి ఇవాల్టి రోజున రైతులకి చాలా తేడా ఉంది. కాబట్టి ఇవాళ వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులు పాత రైతులు, పాత చింతకాయ పచ్చడి వ్యవసాయం కాకుండా అభివృద్ధి పదంలో ఇంకా ముందుకెళ్ళటానికి మీరు వీళ్ళ నుండి ఏంటంటే పరిజ్ఞానాన్ని డిమాండ్ చేయాలి. ఆ డిమాండ్ చేయడానికి ఉన్న సంస్థ ఇది కృషి విజ్ఞాన కేంద్రం. దాదాపుగా దేశంలో 731 కృషి విజ్ఞాన కేంద్రాలు ఉంటే ఒక 20-30 కృషి విజ్ఞాన కేంద్రాలు ఇలా జన్నారెడ్డి వెంకటరెడ్డి గారు ఎలాంటి మహానుభావులు ఇచ్చినటువంటి ఈ స్థలంలో ఇట్లాంటి కేవీకేలు ఉండటం అనేది చాలా అరుదు. మొత్తం గవర్నమెంట్ ల్యాండ్స్లో ఉండటం పెద్ద గొప్పేం కాదు. అలాంటి మహానుభావుల్ని మనం ఎప్పుడు కలుసుకున్నా సరే ఒకసారి గుర్తు తెచ్చుకోవటం అనేది చాలా ముఖ్యమైన పని. రెండవది ఏంటి, విషయ పరిజ్ఞానాన్ని అధికారుల నుండి, కృషి విజ్ఞాన కేంద్రాల నుండి ఇంకా కొత్త మొక్కలు వేయటం, కొత్త పంటలు వేయటం, పంట మార్పిడి చేయటం, కొత్త యాజమాన్య పద్ధతులు, కొత్త వంగడాలు, అదేవిధంగా కొత్త హైబ్రిడ్లు, యాంత్రీకరణ ఏవైతే ప్రపంచ స్థాయిలో ఈ శాస్త్ర సాంకేతిక రంగాల్లో పురోగతి సాధించారో అది మొత్తం మన మానుకోటలో ఎందుకు ఉండదు అనేసి ప్రతి ఒక్క రైతు అనుకోవాలి. అనుకున్న విధంగా ఏంటంటే శాస్త్రవేత్తల్ని మనం 24 గంటలు మేడం ఆలోచిస్తూ ఉంటుంది కదా, మనం కూడా ఆలోచించాలి శాస్త్రవేత్తల గురించి, అప్పుడు ఫోన్లు చేయాలి. దాదాపుగా దేశంలో కిసాన్ సారథి అని ఒకటి ఉంది. మొబైల్ ద్వారా శాస్త్రవేత్తల్ని, కృషి విజ్ఞాన కేంద్రాల శాస్త్రవేత్తల్ని డైరెక్ట్గా అనుసంధానీకరించే ఒక కిసాన్ సారథి అనేది ఒక దాంట్లో ఒక చిన్న జిల్లా మానుకోట జిల్లాలో 1,12,000 మంది రైతుల మొబైల్ నెంబర్లు రిజిస్ట్రేషన్ చేసిన ఘనత కూడా ఈ కృషి విజ్ఞాన కేంద్రానికి ఉంది. అయితే మనం ఎంత చక్కగా వాడుకుంటున్నాం అనేది చాలా ముఖ్యమైన ఇది అన్నమాట. మూడవది ఏంటంటే, ఒక్క రైతు మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదా, ఒక కట్టె అయితే ఇరగదీయచ్చు, 10 కట్టెలు ఉంటే మనం ఇరగదీయలేము. ఐకమత్యమే మహాబలం అని చదివాం కదా. ఇప్పుడు మనం పని చేసే దగ్గరకు వచ్చినప్పుడు ఐకమత్యమే మహాబలం ఎందుకు అవ్వట్లేదు? ఇప్పుడు ఉమెన్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానివ్వండి, ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ కానివ్వండి, ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ కంపెనీస్ కానివ్వండి, ఇవన్నీ ఏంటంటే త్వరితగతిన మార్పు చెందుతున్నాయి. ఎక్కడైతే స్ట్రాంగ్ ఫౌండేషన్ ఉందో, నలుగురు కలిసి వ్యవసాయం చేసి, నలుగురు కలిసి పంటల యొక్క ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో వనరుల్ని కొనుక్కొని నలుగురు కలిసి ఎప్పుడైతే మార్కెట్ చేస్తారో వాళ్ళ యొక్క మార్కెటింగ్ కెపాసిటీ కానివ్వండి, వాల్యూ ఎడిషన్ కానివ్వండి, విలువ ఆధారితమైనటువంటి ఉత్పత్తులు కానివ్వండి, ఎక్కువ ఆదాయాన్ని పొందటానికి ఆస్కారం ఉంది. కాబట్టి అలాంటి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం చూసాం, టర్మరిక్ అంటే మనకి పసుపు కనుక, పసుపు పంట దాదాపుగా ఎంత ఇప్పుడు తగ్గినట్టుంది కదా, ఎంత 500-600 ఎకరాల్లో ఉంది. 600 ఎకరాలైనా పర్లేదు, 600 ఎకరాలు మనం సేంద్రియ పద్ధతిలో మనం పండించి, ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించి, 5 కర్కుమెన్ కంటెంట్ 5 కంటే ఎక్కువ ఉండి దానికి మంచి బ్రాండ్ చేసి దాన్ని పెద్ద మొత్తంలో కనుక మార్కెట్ చేయగలిగితే ఎప్పుడు నిజామాబాద్లో రైతులే కాదు మానుకోట రైతులు కూడా ముందుంటారని చూపించవచ్చు. ఇదంతా ఊరికే ముచ్చట్లు చెప్తే అయ్యేది కాదు. మనం ఇప్పుడు దాకా వ్యవసాయంలో బెస్ట్ అని చూపించాం. విలువ ఆధారిత వ్యవసాయం గురించి కూడా మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. అది మనం ఒక్కడం చేయలేము, ఎందుకంటే నా దగ్గర 1 కిలో పసుపు ఉంది మీరు కొనండి అని హైదరాబాద్లో మనం చేయలేం. కాబట్టి 10 మంది కలిసి విలువ ఆధారిత ఉత్పత్తులు, మార్కెటింగ్, దానికి కావాల్సిన బ్రాండింగ్, సర్టిఫికేషన్. సర్టిఫికేషన్ ఎవరిస్తారు? సేంద్రియ ఉత్పత్తులు కానివ్వండి, ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన ఉత్పత్తులు కానీ ఏదైనా ఉంటే మన తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థ తెలుసు కదా, కేశవులు అన్న అని ఒక ఆయన కూర్చొని ఉంటాడు. ఆయనకు చెప్పినా నేను, వచ్చే ఒక సంవత్సరంలో ఆయన్ని ప్రతి కృషి విజ్ఞాన కేంద్రానికి తెచ్చి ఆయన సిబ్బంది ద్వారా ఇక్కడ కనుక ఏదైనా ఒక విలువాధారిత ఉత్పత్తి ఏదైనా ఉంది, ఆర్గానిక్ రైస్ ఉంది, ఆర్గానిక్ ఏదైనా పసుపు ఉంది, ఆర్గానిక్ మిరప ఉంది, ఏదైనా సరే సర్టిఫికేషన్ చేయటానికి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క కృషి విజ్ఞాన కేంద్రంలో కూడా రాబోయే ఒక సంవత్సరంలో మనం అత్యంత ఎక్కువ మొత్తంలో అవగాహనని పెంపొందిస్తా మనం బ్రాండింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మన ఉత్పత్తులే వేరే వాళ్ళు ఎవరో తీసుకెళ్ళి బ్రాండ్ కొట్టి ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. మేడం 100 రూపాయలకు కొనే దాంట్లో 20 రూపాయలకి మనం అమ్మిన వరి ఉందా లేదా, రసం బియ్యం ఉందా లేదా, అది వాళ్ళెవరో బ్రాండ్ చేయకుండా మనం చేయటానికి ఆస్కారం ఉందా? ఇప్పుడు ఇట్లాంటి మంచి పెద్ద పెద్ద రైతులు ఉన్నారు, చదువుకున్న రైతులు ఉన్నారు, మన విలేకరులు ఉన్నారు. అవగాహనని పెంపొందించండి. ఇది మూడో పాయింట్. నాలుగో పాయింట్ అంటే వ్యవసాయం అనేది ఎప్పుడూ చూసినా సరే పంటలే కాదు, కోళ్ల పెంపకం దగ్గర నుండి మన పశు సంపదని పెంపొందించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. నాకు తెలిసింది ఏంటంటే మన మహబూబాబాద్లో గొర్రెల పెంపకం అనేది చేయటానికి ఎక్కువ ఆస్కారం ఉంది, కానీ అంత పెద్ద మొత్తంలో లేదు, ఆబ్వియస్ రీజన్స్. అయితే పశు సంపదని మనం ఇంకొద్దిగా ఇప్పుడు సెక్స్ సార్టెడ్ సెమన్ కానివ్వండి, లేకపోతే మినరల్ మిక్చర్స్ ద్వారా కానివ్వండి, లేకపోతే పౌల్ట్రీ ఫీడ్. ఇప్పుడు మనం ఇందాక చూసాం, చాలా ఎక్కువ ఎకరాల్లో, వేల ఎకరాల్లో మొక్కజొన్న పండించడం జరుగుతుంది కాబట్టి ఫీడ్కి ప్రాబ్లం లేదు. కాబట్టి నేను అందరు రైతులు ఇది చేయాలని అంటలేదు, కానీ మన వ్యవసాయంలో పశువుల యొక్క, పశు సంపద యొక్క ఆవశ్యకతని, అవసరాన్ని గుర్తెరిగి మనం ఇంకొద్దిగా సమీకృత సమగ్ర వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. నాలుగోది ఏంటంటే ఇప్పుడు National Mission on Natural Farming అని వస్తుంది. మనకి స్కీమ్ ఉందా లేదా అనేది మనకి అప్రస్తుతం. మనకి మన జిల్లాలో 2-3 బయో రిసోర్స్ సెంటర్స్ని మనం ఏర్పాటు చేయటం ద్వారా ఈ అమృతాలు ఏవైతే ఉన్నాయో, బీజామృతం, ఘనామృతం, అస్త్రాలు ఎన్నైతే ఉన్నాయో అస్త్రాల్ని, అదేవిధంగా మన అమృతాల్ని, అది బయోస్ అంటే ఏవో ఉండవు, మనం బయో రిసోర్స్ సెంటర్ ఒకటి కానీ రెండు కానీ ఏర్పాటు చేయడానికి ఆస్కారం ఉందా? నా వంతు ఏంటంటే మన కోదండరెడ్డి గారితో మేము 2-3 సార్లు మాట్లాడటం జరిగింది. మేము ఒక పెద్ద మొత్తంలో ప్రకృతి వ్యవసాయము మిషన్ ఒకటి కేంద్ర ప్రభుత్వం ఉంది, రాష్ట్ర ప్రభుత్వం స్థాయిలో కూడా మనకున్న కృషి విజ్ఞాన కేంద్రాల్లో ఒక్కటైనా సరే బయో రిసోర్సెస్ చేయడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇది అంతా మనమే చేస్తామంటే మనం ఒక మోడల్ని మనం చేయటం ద్వారా మీలాంటి పెద్ద రైతులు హబ్ స్పోక్ మోడల్ అంటారు. ఇది మన ఆలోచన పెట్టుకోవాలి. ఒక సంవత్సరంలో సాధిస్తామా, రెండేళ్లలో సాధిస్తామా, మూడేళ్లలో సాధిస్తామా అనేది తర్వాత ముచ్చట. ముందేంటంటే మన మైండ్లో రావాలి, వచ్చిందంటే మనం చేసేస్తాం. National Mission on Natural Farming, bio resource centers దాదాపుగా దేశ స్థాయిలో కోటి మంది రైతుల్లో మన 731 కృషి విజ్ఞాన కేంద్రాల ద్వారా కోటి మంది రైతుల్లో ప్రకృతి వ్యవసాయం గురించి, లాభదాయకమైనటువంటి ప్రకృతి వ్యవసాయం గురించి అవగాహన తీసుకురావటానికి మన కృషి సఖీస్ కానివ్వండి, అదేవిధంగా ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేశారో ఈ ప్రాంతం నుండి అలాంటి రైతుల నుండి కూడా కొంతమందిని వాలంటీర్స్ లాగా తీసుకొని ఆనరరియం ఇస్తా చేయటానికి కూడా ఆస్కారం ఉంది. అయితే పని చేయాల్సింది ఏంటంటే ప్రకృతి వ్యవసాయం సంవత్సరము, రెండేళ్ళు, మూడేళ్ళు, అన్ని పంటలు కాదు, కొన్ని పంటల్లో మూడేళ్ల కాలంలో మనం దిగుబడిని తగ్గించకుండా ఆదాయాన్ని పెంచడానికి ఆస్కారం ఉంది. కాబట్టి అందరూ అది చేయమంటలేదు, కానీ ఎంతమంది చేయగలరు? మేడం చెప్పినట్లు అందరూ 10%, 20%, 30% ఏరియాలో మీరు స్టార్ట్ చేయండి, మళ్ళీ మార్కెటింగ్కి లింక్ చేయండి సర్టిఫికేషన్. ఇది నాలుగో పాయింట్. ఐదో పాయింట్, ఆరో పాయింట్ అతి ముఖ్యమైనది ఏమిటంటే యాంత్రీకరణ. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి మారుతున్న వాతావరణ పరిస్థితుల్లో యాంత్రీకరణ యొక్క అవసరాన్ని మనం ఇంకోసారి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఉన్న యంత్రాలన్నీ పెద్ద పెద్ద రైతులకే అయితే చిన్న సన్నకారు రైతులు ఏ విధంగా ఉండాలి అనేసి ఒక ఆలోచన చేయాలి. దానికి కస్టమ్ హైరింగ్ సెంటర్ అని, ఇందాక ఒక డ్రోన్ అతను వచ్చాడు, సర్వీస్ ప్రొవైడర్స్, కూలీల కొరత ఎక్కువగా ఉంది. అదేవిధంగా తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి సాధించడానికి యాంత్రీకరణ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. హార్వెస్టింగ్ దగ్గర నుండి ఇందాక మీరు ఇది ఆయిల్ పామ్ గురించి చెప్పారు. ఆయిల్ పామ్లో యాంత్రీకరణ, ప్రత్తిలో యాంత్రీకరణ, మొత్తం యాంత్రీకరణ చేయాలి కాబట్టి చేయటం కాకుండా మనకు కావాల్సినటువంటి మొత్తంలో మన ఆదాయానికి గండి కొట్టకుండా పెంపొందించేటటువంటి యాంత్రీకరణ ఏదైతే అవసరమో అంతటి యాంత్రీకరణ ప్రతి ఒక్క రైతు చేయాల్సిన అవసరం ఉంది. ఏ విధంగా చేయాలి, కస్టమ్ హైరింగ్ సెంటర్స్, ఇది ఆలోచన చేయండి. ఏడవ పాయింట్ ఏమిటంటే విలువాధారిత వ్యవసాయం గురించి ఆలోచన చేయండి. ఇప్పుడు అవకాడో అనేది ఎప్పుడన్నా విన్నామా మనం? డ్రాగన్ ఫ్రూట్ విన్నామా? ప్యాషన్ ఫ్రూట్ విన్నామా? మన రైతులే, మన మంచిర్యాల రైతులే చేస్తున్నారు. ఇంతకుముందు వెనీలా పండించడం అనేది, వెనీలా ఉంటుంది కదా, వెనీలా ఐస్ క్రీమ్, అది కేరళ వాళ్ళు మేము తప్పించి ఇంకెవరు పండించడానికి వీల్లేదు అనేవాళ్ళు. ఇప్పుడు వెనీలా చూస్తే ప్రతి చోట పండిస్తున్నారు. ఈ టులిప్ గార్డెన్ అని ఒకటి శ్రీనగర్ కాశ్మీర్లో ఉండేది. వారు టులిప్ గార్డెన్ అంటే మేమే చేయాలి, మీరు చేయడానికి వీల్లేదన్నారు. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్, డెహ్రాడూన్ అన్ని చోట్ల వచ్చింది. ఇట్లా గుత్తాధిపత్యం అనేది ఏదీ లేదు. అట్లాంటి గుత్తాధిపత్యాన్ని నిర్మూలించాలి అంటే మన తెలంగాణ రైతుల కంటే ముందు ఇంకెవరు ఉంటారు చెప్పండి. అలాంటిది ఇప్పుడు అవకాడోలో మన వెరైటీలు లేవు, ఇండియన్ వెరైటీస్ లేవు, ప్రైవేట్ కంపెనీలు వచ్చేస్తున్నాయి. అదేవిధంగా కొత్త కొత్త పంటలు, వాణిజ్య పంటలు కానివ్వండి, మామూలు పంటలు కానివ్వండి. ఇప్పుడు కోతుల బెడద ఉంది అన్నారు. ఇవాళ వరకు మన ఆలోచన.